మరణము రుచి చూడక బ్రతికిన నరుడెవరు? కలకాలం ఈ లోకంలో ఉండే స్థిరులెవరు? మరణము రుచి చూడక బ్రతికిన నరులెవరు? కలకాలం ఈ లోకంలో ఉండే స్థిరులెవరు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ప్రియులారా, మీ అందరికీ మా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు రావడానికి గల ఉద్దేశం దేవుని గూర్చినటువంటి సత్య సువార్తను మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. పాట విన్నారు కదండి, నిజమే, కవి వర్ణించిన విధానం అది. కానీ కళ్ళ ముందు మనకు అనేకమైన సంగతులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక చెట్టుకు పూసినటువంటి పుష్పము వాడిపోయి మరలా రాలిపోతూ ఉంది. అలాగే ఒక వృక్షానికి కాసినటువంటి ఫలము దాని సమయం అయిన తర్వాత పరిపక్వమై పండి రాలిపోతూ ఉంది. ఒకవేళ ఎవరైనా తింటే సరే, లేదంటే అలా మట్టిలోనే కలిసిపోతూ ఉంది. ఇలాగే మానవుడు కూడా భూలోకంలో పుడుతూ ఉన్నాడు. ఒకనొక రోజు కాలాన్ని చేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఏమండి, దేవుడు ఈ జీవితాన్ని ఇవ్వడం ఎందుకు, మనిషి చనిపోవడం ఎందుకు, అందరూ బాధపడడం ఎందుకు, వారి ఫోటోలను వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సంతోషించడం, బాధపడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే గమ్మత్తైన విషయం ఏంటంటే మానవునికి ఈ లోకము శాశ్వతము కాదనే వాస్తవాన్ని మనిషి గ్రహించాలండి. లోకంలో ఎక్కడ చూసినా అక్రమం, అన్యాయం, ఈర్ష, పగ, ద్వేషం, అసూయ పెరిగిపోతున్నటువంటి ఈ రోజుల్లో మనిషి నేనేదో గొప్ప అయిపోయినానే అభిప్రాయంలో బ్రతుకుతున్నాడు. కానీ వాస్తవంగా అవినీతితో మానవుడు నిండిపోతూ ఉన్నాడు. వీటి వలన దేవుడు ఏమాత్రమూ సంతోషించట్లేదండి. మానవుడు దేవుని మనస్సును ఎరిగి ప్రేమ కలిగి, సంతోషము కలిగి, సమాధానం కలిగి ఇరుగు పొరుగు వారిని ప్రేమించే ధోరణిలో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ మనిషి అనుకుంటున్నాడు తనేదో సంపాదించాలని, ఏదో కూడగట్టుకోవాలని. అక్రమం, అన్యాయం, ఈర్ష, పగ, ద్వేషం, లంచగొండితనం ఒకటి కాదండి. మనిషి లేచినది మొదలుకొని ఇదే ధోరణిలో ఉంటూ ఉన్నాడు. నేనేం సంపాదించగలిగాను అనే ఆలోచనలోనే ఉంటున్నాడు తప్ప నా జీవితాన్ని ఇచ్చిన దేవునికి, నాకు ఈ జీవితాన్ని దయచేసిన దేవునికి ఏమైనా సంతోషాన్ని సమకూర్చగలుగుతున్నానా అనే ఆలోచన ఎవరికి లేదండి. ఇదంతా ఒక ఎత్తు అయితే, మనిషి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దేహం అయితే కాడిస్తే బూడిదైపోద్ది, కప్పెడితే మన్ను అయిపోద్ది, కానీ ఆత్మకు చావు లేదండి. ఈ ఆత్మ దేవుని స్వాధీనంలో ఉంటది. భూలోకంలో దేవుడు ఇచ్చినటువంటి ఈ సృష్టినంతా తనకు నచ్చిన శైలిలో అనుభవించేసిన మానవుడు ఖచ్చితంగా తన జీవితాన్ని గురించి లెక్క అప్పచెప్పాలి. అంతేకాకుండా ఆజ్ఞాతిక్రమం వలన మానవ జాతికి సంక్రమించినటువంటి పాపము నుండి మానవుడు విడుదల పొందుకోవాలి. ప్రత్యామ్నాయ మార్గాన్ని వెతికి పాపములో పుట్టిన, పాపంలో పెరిగిన పాపమే నాకు సంప్రాప్తిస్తుంది, పాప పర్యవసానాన్ని అనుభవిస్తున్నానని మనిషి అంటున్నాడు. చీకట్లో ఉన్నాను వెలుగులోకి నడిపించి అంటున్నాడు. అసత్యములో ఉన్నాను సత్యములోకి నడిపించి అంటున్నాడు. వీటికి సమాధానంగా ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో బాహాటముగా సిలువ వేయబడి రక్తాన్ని చిందించి ప్రతి మానవుని కూడా పాపం నుండి విడుదల కలగజేసిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు అనే మాటకు అర్థము రక్షకుడని, నీ ఆత్మను రక్షించడానికి నిన్ను ప్రేమించే లోకానికి వచ్చిన దేవునిగా పరిగణించి నీ హృదయమైన ఆయనకు చోటు ఇవ్వగలిగితే ఆయన పరిశుద్ధమైన రక్తం ద్వారా నీ ప్రతి పాపమును కడిగివేసి నిన్ను నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తాడు. కాబట్టి తాత్కాలికమైనటువంటి ఈ లోక జీవితం కంటే శాశ్వతమైనటువంటి పరలోక జీవితం కొరకు భూలోకములో ఉండగానే సిద్ధపడాలని దేవుని రాజ్య సువార్తను మీకు ప్రకటిస్తూ ఉన్నా. పాపాన్ని విడిచిపెట్టండి, పాపులకు పరలోకంలో చోటు లేదు. కాబట్టి పాపమును విడిచిపెట్టి అక్రమ, అన్యాయ, ఈర్ష్య, పగ, ద్వేషాలు విడిచిపెట్టి దేవుడు కోరుకున్న శైలిలో బ్రతకడానికి ఇష్టపడితే దేవుడిచ్చే సమాధానం మీరు పొందుకుంటారు, దేవుడిచ్చే రక్షణ మీరు పొందుకుంటారు. అంతకంటే ముఖ్యంగా మీ ఆత్మ రక్షించబడి నిత్య రాజ్యంలో దేవుడు ఉండేటువంటి చోట్లో క్షేమంగా సంతోషంగా ఉంటుంది. మాటలు విని మీరు అర్థం చేసుకుని అన్వేషించే విషయాలు లోతుగా ధ్యానం చేయండి. వీలైతే మీ దగ్గరలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళండి, లేదా ఒక బైబిల్ చదివి సంపాదించి చదవండి, సత్యాన్ని గ్రహించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. యేసుని కోసం ప్రాణం పెట్టిన దేవుడు యేసు నిన్ను రక్షించడానికి, నీ ఆత్మను ఈ లోక శిక్ష నుండి తప్పించడానికి ప్రభు అయిన యేసుని కోసం ప్రాణం పెట్టారు. ఆయన నిన్ను ప్రేమిస్తూ నా ప్రయాసపడి భారం మోసుకుని పోతున్న సమస్తమైన వాళ్ళగా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని బాహాటంగా ఆయన పిలుస్తూ ఉన్నాడు. నీ భారం ఏదైనా ప్రభు విడిపించగలిగిన వాడు. మీ అందరి క్షేమ నిమిత్తం మీరందరూ బాగుండాలని, సమాధానం పొందుకోవాలని మీకోసం చిన్న ప్రార్థన చేస్తున్నా. మీకు ఇష్టమైతే ఎక్కడున్నా కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన ఏకీభవించండి. యేసయ్యా, మీకు వందనాలు. ప్రాంతవాసుల కొరకు ప్రార్థిస్తున్నాం. పాపికి రక్షణ, రోగి స్వస్థత కలగ చేయండి. ప్రాంతవాసులకు ఉద్యోగ, వ్యాపార, పాడి పంట వ్యవసాయాన్ని దీవించండి. తగిన కాలం మంది వర్షాలు దయచేయండి. ఏ ఒక్కరు నశించిన నరకానికి వెళ్ళిపోకుండా ఆత్మను గూర్చిన అన్వేషణ చేసి నిత్య రాజ్యంలో చేరడానికి పాప క్షమాపణ నిమిత్తం పరిశుద్ధమైన రక్తాన్ని ఆశ్రయించడానికి సహాయం చేయమని, నీ రాజ్యంతో వచ్చినప్పుడు చెప్పని రాజ్య సువార్తను విన్న ప్రజలు జ్ఞాపకం చేసుకున్నామని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.